NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. నవచైతన్య కాంపిటీషన్స్ ఈ రోజు నుంచి డిఎస్సి అభ్యర్థుల కోసం, ముఖ్యంగా ఎస్జిటి చదువుతున్నటువంటి అభ్యర్థుల కోసం క్విక్గా ప్రతిరోజు ఒక చాప్టర్ చొప్పున రివిజన్ చేయడానికి అవసరమైనటువంటి రివిజన్ టెస్టులను అందించేటువంటి ప్రయత్నం చేస్తుంది. సో ఈ టెస్ట్ సిరీస్లో భాగంగా మీకు ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లో ఈ రోజు ఎగ్జామ్ అనేది అప్డేట్ చేయడం జరిగింది. సో మీరు వెబ్సైట్లోకి లేదా యాప్లోకి వెళ్ళిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్ సెక్షన్లో మీ నెంబర్తో లాగిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే పేమెంట్ చేశారో వాళ్ళు పేమెంట్ చేసినటువంటి అభ్యర్థులకి ఎగ్జామ్స్ లిస్ట్లో మన ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జామ్ అనేటువంటిది కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ మీకు పర్చేజ్డ్ ప్యాకేజెస్లో పర్చేజ్డ్ ప్యాకేజెస్ అనేటువంటి ఒక సెక్షన్ కనిపిస్తుంది. ఈ పర్చేజ్డ్ ప్యాకేజెస్ అనేటువంటి సెక్షన్లో సో మనకి ఈ రోజు అప్డేట్ చేసినటువంటి పది టెస్టులు, పది రోజులు పది గ్రాండ్ టెస్టులు అనేటువంటి ప్యాటర్న్లో ఇచ్చినటువంటి ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటిది కనిపిస్తుంది. సో ఇంతకుముందు పేమెంట్ చేయడానికంటే ముందు ఇక్కడ బై now అని చెప్పి కనిపించేది. సో ఇప్పుడు పే చేశారు కాబట్టి ఎగ్జామ్స్ లిస్ట్ అనేటువంటిది కనిపిస్తుంది. సో ఎగ్జామ్స్ లిస్ట్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో వన్స్ ఎగ్జామ్స్ లిస్ట్లో క్లిక్ చేసిన తర్వాత మీకు యాప్లోకి వెళ్తారు. యాప్లోకి వెళ్ళిన తర్వాత మీకు యాప్ లోపల ఈ విధంగా ఎగ్జామ్స్ అనేటువంటివి అప్డేట్ అవ్వడం ప్రారంభమవుతుంది. సో ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ది grand test one. So grand test one అనేటువంటిది ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో గ్రాండ్ టెస్ట్ వన్లో భాగంగా మీకు సిలబస్ ఏంటంటే perspectives in education, perspectives in education అనేటువంటి సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ వన్ అనేటువంటి అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఎక్కడ అప్డేట్ అవుతుంది, ఏ టైంకి అప్డేట్ అవుతుంది అంటే ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఈ ఎగ్జామ్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. సో ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ఎగ్జామ్ని మీరు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు, మీకు ఎప్పుడు వీలుంది అనేట్లే వీలున్నప్పుడు రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. చైతన్య కాంపిటీషన్స్ ఈ రోజుతో పాటుగా ఈరోజు ఈ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్తో పాటుగా మొత్తంగా మనకి పదకొండు రోజుల పాటు పదకొండు ఎగ్జామ్స్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో మూడో తారీఖున విద్యా దృక్పథాలు, తర్వాత ఎగ్జామ్ వచ్చేసి ఈవీఎస్ మ్యాథ్స్ కంటెంట్ మూడు నాలుగు ఐదు తరగతులు, అలాగే maths and science social try మెథడ్స్కి సంబంధించినటువంటి ఎగ్జాము, అలాగే ఫిజికల్ సైన్స్, బయాలజికల్ సైన్సెస్, అలాగే తెలుగుకి సంబంధించినటువంటి ఎగ్జాము, సోషల్ స్టడీస్కి సంబంధించి, అలాగే ఇంగ్లీష్కి సంబంధించి, అలాగే కరెంట్ అఫైర్స్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, అలాగే ఫైనల్గా విద్యా దృక్ సైకాలజీ సైకాలజీకి సంబంధించి, లాస్ట్ వచ్చేసి మ్యాథ్స్కి సంబంధించి. ఈ విధంగా మొత్తంగా మూడో తారీఖు నుంచి ప్రారంభమైనటువంటి ఈ ఎగ్జామ్స్ పదమూడో తారీఖు వరకు కొనసాగుతాయి. సో పదమూడో తారీఖు వరకు మొత్తంగా పదకొండు పరీక్షలు మనకి ఈ సిరీస్లో భాగంగా అందించడం జరుగుతుంది. సో ఈ పదకొండు పరీక్షలని కలిపి మీరు జస్ట్ వంద రూపాయలు చెల్లించి పొందేటువంటి అవకాశాన్ని నవచైతన్య కాంపిటీషన్స్ కల్పిస్తుంది. సో జస్ట్ వంద రూపాయలు పే చేసి ఈ పదకొండు ఎగ్జామ్స్ రాసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. So NavaChaitanya Competitions exams app ఇందాక చూపించాను కదా. So NavaChaitanya Competitions exams app ద్వారా మీరు ఈ ఎగ్జామ్స్ రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. So NavaChaitanya Competitions exams app ద్వారా మనము ఈ ఎగ్జామ్తో పాటుగా ఇంకా చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అన్ని కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో మీరు కనుక హోమ్ పేజ్లో చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సెక్షన్లో నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఆంధ్రప్రదేశ్ ఆన్లైన్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి సెక్షన్లో కనుక మీరు గమనించినట్లయితే మనం ఇప్పుడు చూసినటువంటి ఈ పదకొండు రోజులు పదకొండు ఎగ్జామ్స్ అనేటువంటి ప్రయత్నంతో పాటుగా ఇక్కడ పది రోజులను రాసి ఉన్నప్పటికీ పదకొండో ఎగ్జామ్ యాడ్ చేసే మ్యాథ్స్ మీద. సో పదకొండు రోజులు పదకొండు ఎగ్జామ్స్ అనేటువంటి సెక్షన్తో పాటుగా మారథాన్ సిరీస్ అనేటువంటి దాన్ని కూడా మనం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఎవరైతే ఇప్పటి వరకు ప్రిపరేషన్ డల్గా సాగింది అని భావిస్తూ ఉన్నారో, సో ఎవరైతే ఇప్పటి వరకు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు అనేటువంటి భావిస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు ఎగ్జామ్ లాగా కాకుండా బిట్ బై బిట్ ప్రాక్టీస్ చేయాలి అనుకుంటున్నట్లయితే ఈ మారథాన్ సిరీస్ అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. సో మారథాన్ సిరీస్ ఓపెన్ చేస్తున్నాను. సో మారథాన్ సిరీస్కి సంబంధించి మనం ఈ ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా జనరల్ నాలెడ్జ్ కానీ, సైకాలజీ కానీ, పర్స్పెక్టివ్స్ కానీ, Telugu content methodology, English content methodology, maths content methodology, E V S science content methodology, అలాగే సోషల్ కంటెంట్ మెథడాలజీ, ఇవన్నీ కూడా దాదాపుగా ప్రతి టాపిక్ని కవర్ చేసేలాగా, ప్రతి చాప్టర్ని కవర్ చేసేలాగా మనము ఆల్రెడీ మారథాన్ సిరీస్ లోపల ఈ ఎగ్జామ్స్ అనేటువంటి అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్రాక్టీస్ సెషన్స్గా మేము పిలుస్తూ ఉన్నాము. సో ఈ ప్రాక్టీస్ సెషన్స్ యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఏదైనా ఒకటి రాసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ మెథడాలజీని నేను ఒకసారి ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఇది ఓపెన్ చేసిన తర్వాత మీరు గమనించినట్లయితే మ్యాథ్స్ మెథడాలజీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ సెషన్ ఇది సెకండ్ ప్రాక్టీస్ సెషన్. సో దీన్ని ఈ విధంగా స్టార్ట్ ఎగ్జామ్ మీద క్లిక్ చేసి మనం స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఉన్నటువంటి సాధారణ ఎగ్జామ్ అయినట్లయితే ఎగ్జామ్ మొత్తం అయిపోయిన తర్వాత రిజల్ట్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదో ప్రశ్న అనిపిస్తోంది కనిపిస్తోంది. సో దీనికి సంబంధించి నేను మూడు అనేది కరెక్ట్ ఆన్సర్ అనుకుంటున్నాను, టిక్ చేశాను. యాక్చువల్గా మూడు రాంగ్ ఆన్సర్ అట. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ఇక్కడే చూపించేయడం జరిగింది, గ్రీన్ కలర్లో రైట్ మార్క్తో చూపించడం జరిగింది. సో ఈ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది తెలుసుకుందాము. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తున్నాము. సో నెక్స్ట్ క్వశ్చన్ యొక్క కరెక్ట్ ఆన్సర్ ఏంటి అనేది ఇలా తెలుసుకుంటూ ఉన్నాము. సో ఇది కరెక్ట్ ఆన్సర్ పెట్టగలిగాను నేను. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్కి వచ్చేసరికి నేను ఒక ఆన్సర్ పెట్టాను, తప్పు అయింది. సో అది కరెక్ట్ ఆన్సర్ ఏంటనేది తెలుస్తుంది. ఇలా ఎక్కడికక్కడ ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఆన్సర్ తెలుసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఈ మారథాన్లో కనుక మీరు గమనించినట్లయితే మొత్తంగా రెండు వందల డెబ్బై ఏడు ప్రశ్నలు ఉన్నాయట. సో ఇలా ఒక్కొక్క టాపిక్లో మనకు మన దగ్గర అందుబాటులో ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్ని కూడా మనం ఇచ్చేటువంటి ప్రయత్నం చేసాము. సో ఓవరాల్గా ఎగ్జామ్స్ అన్నింటినీ కూడా మారథాన్ సిరీస్ అన్నింటినీ కూడా మీరు రాసేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో ఓవరాల్గా మారథాన్ సిరీస్ కానీ అలాగే ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి సబ్జెక్ట్ వైజ్ ఎగ్జామ్స్ కానీ డెఫినెట్గా మీకు బాగా ఉపయోగపడేటువంటి ప్రయత్నం జరుగుతుంది. సో కాబట్టి మీరు యాప్లోకి వెళ్ళి యాప్లో కావాలి అనుకున్నట్లయితే పేమెంట్ చేసి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయొచ్చు. Thank you.